Phone tapping వ్యవహారం తెలంగాణలో కాక పెంచుతోంది. విచారణ జరిగే కొద్దీ సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఒకవైపు రోజుకో కొత్త విషయం బయటకు వస్తుంటే ట్యాపింగ్ విషయంలో బీఆర్ఎస్, కేసీఆర్ పై నిప్పులు చెరుగుతున్నాయి కాంగ్రెస్, బీజేపీ. ప్రతిపక్ష నేతలపై ఫోన్ ట్యాపింగ్ ను వాడి దేశ భద్రతకు ప్రమాదం తెచ్చారంటూ మండిపడ్డారు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. పౌరుల వ్యక్తిగత హక్కులను హరించే హక్కు ఎక్కడిదంటూ భట్టి ప్రశ్నించారు. రాజకీయ అవసరాల కోసం Phone Tapping చేశారని మండిపడ్డారు. మరోవైపు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రజాస్వామ్యాన్ని హత్య చేసేలా వ్యవహరిస్తారంటూ కేంద్ర మంత్రి, బీజేపీ తెలంగాణ అధ్యక్షులు కిషన్ రెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ ట్యాపింగ్ వ్యవహారం రాజకీయపరమైన కక్ష సాధింపు చర్యగా అభివర్ణించాయి ప్రతిపక్షాలు.
ట్యాపింగ్ జరిగింది మాకేం సంబంధం అంటాడు ఒక ఆయన. నిన్న నేను ఇవాళ పొద్దున పేపర్ చదివిన, నాకేం సంబంధం నాకేం సంబంధం అంటే 10 ఏళ్ళు పాలన చేసింది మీరు, మీరే కదా బాధ్యులు. ఎట్లా చేస్తారండి Phone Tapping మీరు? దేశ భద్రత కోసం వాడాల్సిన Phone Tapping, లేకపోతే టెర్రరిస్టులు పట్టుకోవడానికి వాడాల్సిన Phone Tapping, దాన్ని సామాన్యులు, కామన్ మ్యాన్, ప్రతిపక్ష నాయకులను నిర్వీర్యం చేయడానికి Phone Tapping వాడతారా? ఫోన్ ట్యాపింగ్ని అడ్డం పెట్టుకొని ప్రతి వాళ్ళ ఫోన్ ట్యాప్ చేస్తూ భార్యాభర్తలు ఏం మాట్లాడుకుంటున్నారు, వ్యాపారస్తులు ఏం మాట్లాడుకుంటున్నారు, లేకపోతే ఇంకో అధికారి ఏం మాట్లాడు, ఇంకో పత్రిక ఆయన ఏం మాట్లాడిండు, జడ్జిలు ఏం మాట్లాడుతున్నారు, లేదా ఇంకో ఆయన ఏం మాట్లాడుతున్నారు, అందరి జీవితాల్లోనూ వాళ్ళ వంటగదిలోకి వాళ్ళ బెడ్రూమ్లో కూడా దూరుతారు మీరు.
సిరిసిల్లలో కూడా వార్ రూమ్ పెట్టిండ్రు అని చెప్పి ఇన్ఫర్మేషన్స్ వచ్చి పేపర్లో కథనాలు వస్తే మహేందర్ రెడ్డి గారు కూడా అక్కడ బాధితుడు కాబట్టి ఎంక్వైరీ చేయండి, అక్కడ అప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు ట్యాపింగ్ చేయొచ్చు అన్న అనుమానం ఉంది కాబట్టి ఎంక్వైరీ చేయండి అని చెప్పి సిరిసిల్లలో కేటీఆర్ అభ్యర్థిగా ఉన్నాడు కాబట్టి, ఎమ్మెల్యేగా గెలిచిండు కాబట్టి వారికి కూడా పాత్ర ఉందేమో అనుమానం వ్యక్తం చేస్తూ ఎంక్వైరీ చేయమని చెప్పిండు. ఇక దానికి ఈయన రెచ్చిపోయి నేను అది చేస్తా, నేను లీగల్ నోటీసులు పంపిస్తా అంటే, అయ్యా కేటీఆర్ గారు, మీకు ఇంత విషయ పరిజ్ఞానం లేదు కాబట్టే ఈ 10 ఏళ్లలో అడ్మినిస్ట్రేషన్ అంత అధోగతి పాలైంది. ఎవరికి ఏ సమస్య వచ్చినా ఫస్ట్ రిటర్న్ కంప్లైంట్ చేస్తారు అధికారులకు. మేం చేసింది గదే. దాంట్లో లీగల్ నోటీస్ ఇవ్వాల్సిన అవసరం నీకేమొచ్చింది అంటే, సమాజానికి నువ్వు పెద్ద పోటుగాడివి, ఇక చూడు నేనేం భయపడలేదు, మళ్ళీ కేసు ఇట్లా లీగల్ నోటీస్ కొట్టేసినా అని చెప్పడానికా? నువ్వు ఇవ్వాలి లీగల్ నోటీస్ అనుకుంటే పోలీసు వాళ్ళకి ఇచ్చుకో. ఎట్లా మీరు 10 సంవత్సరాలు అడ్మినిస్ట్రేషన్ చేసిర్రు అంటే మీ అడ్మినిస్ట్రేషన్ అంతా అడ్డిమార్ గుడ్డి దెబ్బగా నడిచింది. ఫామ్ హౌస్లో ఒకరు, గెస్ట్ హౌస్లో ఒకరు కూర్చొని అడ్మినిస్ట్రేషన్ చేసిందని అర్థమవుతా ఉంది ఇప్పుడు. మరి ఇంత ఘోరంగా జరుగుతూ ఉన్నాయి, ప్రజల్లోకి వస్తూ ఉంటే ఇంకా మీదంగా నేను కడిగిన ముత్యాన్ని మేలిమి వజ్రాన్ని అనుకుంటా లీగల్ నోటీసులు మాకు ఇస్తే ప్రజలు నవ్వుకుంటున్నారు. కేటీఆర్ మహాశయ, ప్రజలు నవ్వుకుంటున్నారు.
ఈ ప్రభుత్వమే దేశ సమగ్రతకు దెబ్బతీసే విధంగా వ్యవహరించింది. దీనిపైన నేను రాష్ట్ర గవర్నర్ గారిని కోరుతా ఉన్నాను, ఉన్నత స్థాయి జరగాల్సినటువంటి అవసరం ఉంది. హై లెవెల్ ఎంక్వైరీ జరగాలి. దోష